అందరు నమస్తే, ఆ, నా పేరైతే రఘు. సో మీ అందరికి ఏం చెప్పాలనుకుంటానంటే, పల్లవి ప్రశాంత్ గారికి నాకు గొడవ ఎందుకు వచ్చింది అని అంటే, అసలు అసలు ఫస్ట్ నుంచి ఏమైందని అంటే, వాడు ఫస్ట్ ఓ పెద్ద దొంగన డాష్ గాడు. సో మీ అందరికి తెలియక మీరైతే వాడికి సపోర్ట్ చేసిన, నేను కూడా తెలియక సపోర్ట్ చేసిన. వాడు మనకు ఫస్ట్లో ఇన్స్టాగ్రామ్లో ఏం మెసేజ్ పెట్టిండో ఒకసారి చూడండి. ఆ, మీకు నేను డిస్ప్లే మీద వేస్తా, నేను చెప్తాను, ఒకసారి వినండి. నిజం చెప్పు, నేను రైతును కాదా అని అంటే నేను కూడా అడిగిన, నేను నేను కాదని చెప్పినారా బాబు అని చెప్పి ఇట్లా మా మధ్యలో కాన్వర్సేషన్ జరిగింది. సో మీకు ఆ పైన కూడా స్క్రీన్ మీద పెడితే చూడండి. తర్వాత ఇదంతా అయిపోయింది. అయిపోయిన తర్వాత వాడు వాని అవసరం కొద్దీ your number send me baby అని చెప్పి వాడు మనల్ని అడిగిండు. మనం వాడిని ఏం అడగాలి ఎప్పుడు, వాడే మనల్ని అడుగుతాడు అనమాట. నెంబర్ పెట్టిండు, సరే నీ నెంబర్ పెట్టు బ్రో అని నేను అడిగిన, పెట్టిండు, అయిపోయింది. తర్వాత ఇదంతా అయిపోయింది. అయిపోయి మాట్లాడుకున్నాం, మీకు పైన స్క్రీన్ మీద వేస్తా. తర్వాత వాడు మనతోటి మాట్లాడింది ఎంత, వాడు ఎట్లేదన్నా కూడా ముప్పై నిమిషాలు ఇన్స్టాగ్రామ్లో మనతోటి ఫోన్లో మాట్లాడతాడు అనమాట. దొంగ ఏమని, నాకు సపోర్ట్ చేయండి, నేను బిగ్ బాస్కు పోతా, నాకు సపోర్ట్ చేయండి, అది చేయండి ఇది చేయండి అని చెప్పి వాడు అడుక్కుంటా ఉంటాడు అన్న. మనల్ని కూడా అట్లనే అడుగుతాడు. సర్లే అని చెప్పి పోయి ఏం చేస్తావురా అని అంటే, అన్న నేను ఒక రైతునన్నా, రైతు బిడ్డనన్నా అని చెప్పి ఏదేదో చెప్పి ముచ్చట్లు అయిపోయింది. అయిపోయింది, బిగ్ బాస్కు పోయిండు, అయిపోయింది, వచ్చిండు, బయటకు వచ్చేసిండు, అంతా అయిపోయింది. ఇవన్నీ ప్రూఫ్స్, అంటే మీ వీడు మనతోటి చేసిన చాటింగ్ అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి. అయిపోయిన తర్వాత వీడు గెలిచి వచ్చిన తర్వాత కంగ్రాట్స్ బ్రో అని పెడితే రిప్లై లేదు, ఫోన్ చేస్తే తీయడు. తర్వాత సర్లే వాడు బిజీగా ఉన్నాడు కదా అని చెప్పి లైట్ తీసుకుంటాం. లైట్ తీసుకున్న తర్వాత లైట్ తీసుకున్న తర్వాత ఏమవుతుంది అంటే మళ్ళీ దాని పేరు ఏం పేరు, ఒక వన్ బర్త్డే వస్తుంది మధ్యలో. వన్ బర్త్డే అప్పుడు ఏం చెప్తాం, అరే హ్యాపీ బర్త్డే రా ప్రశాంత్ బ్రో అని చెప్పి వానికి మెసేజ్ పెడితే చూడడు. సర్లే ఇంకా బిజీగా ఉన్నాడు అనుకుంటాం. తర్వాత ఏమైంది, అరే నువ్వు రైతులకు ఇస్తాన్న పైసలు రైతులకు ఎప్పుడు ఇస్తావురా డబ్బులు, ఇంకా అది ఇది అయిపోయింది, ఇంకెప్పుడు ఇస్తావురా డబ్బులు అని చెప్పి ఒక్క వీడియో చేసిన కథం దెబ్బకు నన్ను వాడు బ్లాక్ చేసిండు. సో నేను ఏమంటానంటే వాని అవసరం ఉన్నప్పుడు, సో వాని అవసరం ఉన్నప్పుడు వాడు ఎట్లా అంటే మనుషుల్ని నన్నే కాదు ప్రతి ఒక్కరిని వాడుకుంటాడు అన్నమాట. అదన్నమాట ఇక్కడ జరిగిన విషయం. తర్వాత ఇంకోటంటే వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్లు కూడా నాకు ఫోన్ చేసి వాడు అసలు వాడి మైండ్ మొత్తం వాడు ఒక చికాకు గాడు, వాడు ఒక పిచ్చోడు అని చెప్పి నాకు చెప్పారు. సో నేను ఆ రికార్డింగ్లు కనుక పెట్టాను అనుకో వాళ్ళ ఇంట్లో పెద్ద గొడవ అవుతుంది అనమాట. సో నేను అందుకని చెప్పట్లేదు. తర్వాత బిగ్ బాస్ అయిపోయి ఇప్పటికీ కూడా ఈ సీజన్ కూడా అయిపోయింది అనమాట. సెవెన్ అయిపోయింది, ఇప్పుడు ఎయిట్ కూడా అయిపోయింది. వీడు ఇంతవరకు ఒక్కళ్ళకు కూడా ఒక్క రూపాయి పెట్టలేదు. వీడు పెట్టక పోంగా తర్వాత వీళ్ళ తమ్ముడు ఉంటాడు ఒకడు, ఇంకొకడు వీళ్ళ తమ్ముడు వీళ్ళ తమ్ముడు వీడేం చేస్తాడంటే బెట్టింగ్ ప్రమోషన్లు చేస్తూ ఉంటాడు అనమాట. వీళ్ళ తమ్ముడు వీడు ఇంకా పెద్ద దొంగ నా కొడుకు. వీని గురించి నేను ఒక వీడియో పెట్టిన, అరే నువ్వు బెట్టింగ్ ప్రమోషన్ చేస్తున్నావురా, నీ అన్న డబ్బులు రైతులకు ఇస్తా అని చెప్పి రైతులను ముంచిండు, నువ్వు బెట్టింగ్ ప్రమోషన్లు చేస్తున్నావు ఒక వీడియో పెట్టగానే నెక్స్ట్ డేనే వాడు వీడియో డిలీట్ చేసిండు అనమాట. అట్లాంటి దొంగలు అన్నమాట వీళ్ళు. నేను ఏమంటా అంటే సో అవసరం ఉన్నప్పుడు ఒకలాగా, అవసరం తీరిపోయిన ఒకలాగా చేసేటువంటి ప్రశాంత్ గాడు వీడు, వీడు దొంగ వీడు. సో వీడిని మనం కనుక నమ్మినట్లయితే మనం నిలువురా మోసపోతాం. సో నేను ఏం చెప్తానంటే వాడేదో బిగ్ బాస్ విన్ అయ్యిండు అని నేను చెప్పట్లేదు. వాడే స్టేజ్ మీదకి వచ్చి సో నేను గెలిస్తే ముప్పై ఐదు లక్షలు నేను అందరికి ఇచ్చేస్తానన్ను. ముప్పై ఐదు లక్షలు చేయాల్సిన అవసరం లేదురా దొంగ. నువ్వు కనీసం అందులో ఒక ఐదు లక్షలు ఇచ్చినా కూడా నిన్ను ఎక్కడ ఎక్కడ పెట్టుకొని చూసుకుంటారు ఎవరైనా. నీ ఊరికొచ్చి నీ ఊరు నీ ఊరు మీన్స్ అంటే నీ పక్కన నీ పక్కన ఊర్లకు కూడా వచ్చి నేను సాయం చేసిండ్రు. మూడు వందల కిలోమీటర్ల నుంచి వెళ్ళి నీ సిద్దిపేటకు వచ్చి నేను ఒక వీల్ చైర్ ఇచ్చిండ్రా, కానీ నువ్వేం చేసినావురా? నీకు ఓట్లు వేసి గెలిపించినోడికి కనీసం ఇంతవరకు కూడా నువ్వు ఒక్క రూపాయి కూడా సాయం చేయాలి. అట్లాంటి కుక్కవరా నువ్వు. సో నేనేం చెప్తాను ఫ్రెండ్స్ అంటే, ఇట్లా వీడిని ఫస్ట్ ఎక్కడైనా కనపడితే వీడిని చెప్పు తీసుకొని కొట్టండి, వీడు అట్లాంటి మా- వ్యక్తి అన్నమాట. సో అదే అన్నమాట జరిగిన విషయం ఇది. సో మీకు చెప్పాలనుకున్నా చెప్పిన. చాలా మంది ఇన్స్టాగ్రామ్లో అసలు మీ నీకు వానికి ఏమైందని అంటే ఇది అన్నమాట. మనల్ని నమ్మించి ఆ, అవసరం ఉన్నప్పుడు ఒకలాగా, అవసరం తీరిపోయిన ఒక ఒకలాగా వాడుకున్న వ్యక్తి ప్రశాంత్ గారు దొంగ వీడు. సో వీనికి ఎవరు సపోర్ట్ చేయకండి. ఆ, అదే చెప్తానా, మాకైతే జరిగిన విషయం ఇది. సో ప్రతి ఒక్కటి నేను మీకు స్క్రీన్ మీద ఇస్తా, వాడు నాతో చేసిన చాట్ మొత్తం. సో ఏదైనా ఒకవేళ కనుక మీరు ఆ, ఈ వీడియోని కొత్తగా చూసినట్లయితే, నా ఛానల్కు కనుక కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. సో ఆ, ఒక ఇద్దరు ముగ్గురికైనా షేర్ చేయండి, వీని గురించి తెలిసే అవకాశం ఉంటుంది. Thank you so much.